ఏం కావాలి ఏం కావాలి? అది కొడవలి, వద్దు వద్దు, అది అందదురా. ఒకరినొకరు పట్టుకొని తీసుకోవాలి. చిన్ను వద్దులే, అది రాదు. చిన్ను అది రాదు, దిగండి, దిగు. ఏంది ఏంది పెద్దోడా, అది రాదు కదా, అది అందదు, అది అందదు, అది అందదు, రారా
రారా చిన్న.
చిన్న. కుర్చీ కింద చచ్చిండు.
ఇక రారా, ఇక రారా, ఇగో.
అది రాదు, అది రాదు, ఇట్రా దా. అత్తలేదా? రాదు అది. కూర్చో, కూర్చో, నేను తీసియా.